కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి గతంలో ఇచ్చింది, ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక మళ్ళీ ఇస్తా అని చెప్పేసి సర్వేలు కూడా చేసి, మరి ఒకవేళ ఇందిరమ్మ ఇల్లు ఇస్తే వాటికి ఇసుక ఎట్లా అనేటువంటి విషయం ఈనాడు పేపర్ రాసింది. దానికి సంబంధించినటువంటి వార్త మనం చూద్దాం. ఇక్కడ చూడొచ్చు, ఇందిరమ్మ ఇళ్లకు ఇసుక ఎలా, ఒక్కొక్క ఇంటికి 25 క్యూబిక్ మీటర్లు అవసరమట. తొలి విడతకు 112 లక్షల క్యూబిక్ మీటర్ల సేకరణకు సర్కారు కసరత్తు. ఎక్కడి నుంచి తేవాలి తెలుసా ఇసుక? కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు అక్రమంగా ఇసుక రవాణా చేస్తున్నారు వాగులల్లా. ఎవరైతే ఈ ఇసుక రవాణా చేస్తున్నారో, ఎవరికైతే ట్రాక్టర్ ఉన్నాయో ఇటు కాంగ్రెస్ అటు బీఆర్ఎస్ నాయకులు అందరికీ కూడా ఉన్నాయి. ఎమ్మెల్యే అనుచరులు రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక నడుస్తుంది. బీఆర్ఎస్ హయాంలో ఇసుక నడిచింది, ఇప్పుడు కూడా ఇసుక నడుస్తుంది. ఎవరైతే ట్రాక్టర్లు ఉన్నాయో వాళ్ళతోటి ఎవరు ఇండ్లు కట్టుకుంటారో స్వచ్ఛందంగా రూపాయి తీసుకోకుండా ఈ ట్రాక్టర్లతోటి వాళ్ళకు ఇసుక కొట్టియాలి. ఎంఆర్ఓ పర్మిషన్ ఇచ్చి రూపాయి తీసుకోకుండా వాళ్ళకు ఇస్తే ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం, అటు బీఆర్ఎస్ నాయకులు, ఇటు కాంగ్రెస్ నాయకులు పేద ప్రజలకు న్యాయం చేసినట్టు ఉంటుంది. వాళ్ళు ఇసుక కొనుక్కోలేని పేదలు కూడా చాలా మంది ఉన్నారు. అట్లా మీరు దోపిడీ చేసిర్రు, కాంగ్రెస్ నాయకులు ట్రాక్టర్లతో ఇసుక దోపిడీ చేసిర్రు, చేస్తుర్రు. బీఆర్ఎస్ నాయకులు గతంలో 10 సంవత్సరాలు చేసిర్రు, ఇప్పుడు కూడా చేస్తున్నారు. వాళ్ళ పేర్లు రాష్ట్రం మొత్తం ఎక్కడెక్కడ నడుస్తుంది, ఏ మండలంలో నడుస్తుంది, ఇవన్నీ కూడా వివరాలు ఉన్నాయి. టైం వస్తే అవన్నీ కూడా బయట చెప్తాం. కానీ ఇందిరమ్మ ఇండ్ల కోసం ఎంతో కొంత మీరు బీఆర్ఎస్ నాయకులైనా కాంగ్రెస్ నాయకులైనా పేద ప్రజల కోసం కొట్లాడేటోళ్ళే. కాబట్టి పేదల కోసం మీ ట్రాక్టర్లలోని ఇసుక ప్రభుత్వం దగ్గర, ఎంఆర్ఓ దగ్గర పర్మిషన్ తీసుకొని వాళ్ళకి ఇసుక ఫ్రీగా కొడితే మీ పేరు చిరస్మరణీయంగా వాళ్ళు పెట్టుకుంటారు. కాబట్టి ఇసుక అనేది కాంగ్రెస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలు ఎవరైతే ఇసుక అక్రమ రవాణా చేస్తున్నారో వాళ్ళు కొట్టాల్సిన అవసరం ఉంది. చూడొచ్చు ఇక్కడ ఇవి అధికారుల లెక్కనట. 25 క్యూబిక్ మీటర్లు ఒక్కో ఇంటి నిర్మాణానికి అవసరమైన ఇసుక పరిమాణం ఇది. 4 విడతలు పునాది, పిల్లర్లు, స్లాబ్, గోడల నిర్మాణ దశల్లో పంపిణీ చేయాల్సి ఉంది. అంటే 4 దఫాలుగా పంపిణీ చేయాలి. పునాది కట్టినప్పుడు, పిల్లర్లు వేసినప్పుడు, స్లాబ్ వేసినప్పుడు, గోడలు కట్టినప్పుడు. 4.50 లక్షలు అంటే 4.5 లక్షలు మొదటి విడతలో ప్రభుత్వం నిర్మించనున్న ఇందిరమ్మ ఇల్లు ఇవి. వీటి కోసం ఏకంగా 112 లక్షల క్యూబిక్ మీటర్లు ఇసుక అవసరం ఉందట. 72,000. గణతంత్ర దినోత్సవం రోజున పత్రాలు పొందిన లబ్ధిదారులు ఇప్పటికిప్పుడు వీరి ఇళ్ల కోసం 18 లక్షల క్యూబిక్ మీటర్ల ఇసుక అవసరమట. మరి ఇసుక ఎక్కడి నుంచి తెస్తారు? నేను చెప్పిన ఐడియా బాగుంది. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం అటు ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ ఆలోచించి ఫ్రీ సర్వీస్ చేయాలి. ఇప్పటిదాకా దోసుకున్నారు ప్రజల ఇసుక, ప్రభుత్వ ఇసుక దోసుకున్నారు కాబట్టి కొంచెం పాప విముక్తి కలుగుతుంది వాళ్ళకి. ఇసుక, పేదోళ్ళకు ఇసుక, టీఆర్ఎస్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు ఇసుక దోపిడీ చేసే నాయకులు ఫ్రీగా ఇందిరమ్మ ఇళ్ళకి ఇస్తే కొంత పాప పరిహారం జరుగుతుంది. కాబట్టి వాళ్ళకు ఇవ్వాల్సిన అవసరం ఉంది.